హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు వీడియోలో వినాయకుడికి మూడు రకాల ప్రసాదాలు చూపిస్తున్నానండి. ఒకే పిండితో ఈజీగా క్విక్గా ఈ మూడు రకాల ప్రసాదాలు చేసేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ముందుగా నేను పూర్ణం కోసము ఒక గ్లాసు శనగపప్పును నీట్గా వాష్ చేసి అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇలాగా పప్పు నానబెట్టుకుంటే మనకు చాలా తొందరగా ఉడికిపోతుందండి శనగపప్పు. అంతేకాదు పూర్ణం చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. ఇప్పుడు దీన్ని సరిపడా వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టి చాలా మెత్తగా ఉడికించుకోవాలండి. నేను విడిగా ఉడికిస్తున్నాను, మీరు కుక్కర్లో టూ టు త్రీ విజిల్స్ పెట్టుకుంటే క్విక్గా అయిపోతుంది. ఈ పప్పు ఉడికేలోపు స్టవ్ పైన ఇంకొక పాన్ పెట్టుకొని రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు బియ్యపిండికి ఒక కప్పు వాటర్ అండి. ఇలాగా వాటర్ తీసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ చక్కెర, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చక్కెర ప్లేస్లో మీరు కొంచెం బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు అండి, పిండి చప్పగా లేకుండా ఉంటుంది. నీళ్లు బాగా తెరిలిన తర్వాత ఇప్పుడు ఇందులో బియ్యపిండి వేసుకోవాలండి. పొడి బియ్యపిండి ఇది నేను ఇంట్లోనే పట్టించిందండి. ఇలా ఈ పిండినంతా వాటర్లో బాగా కలిసిపోయేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత నీట్గా పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఈ పిండిని కాసేపు లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగా మనము లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవడం వలన అదే వేడికి పిండి అనేది ఉడుకుతుందండి. మనకు ప్లేట్కు పైన ఆవిరిలాగా వస్తుంది. చూడండి, ఇలాగా చల్లగా అయిన తర్వాత, మరీ చల్లగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయికి కొంచెం కొంచెం తడి అంటుకుంటూ దీన్ని చపాతి ముద్దలాగా చేసుకోవాలి. మనము పిండి ఇంట్లో పట్టించింది కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ విధంగా దీన్ని మొత్తం కూడా చపాతి ముద్దలాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో తడి అంటుకోవాలండి. తడి అంటుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది. చూడండి, ఇలాగా చేత్తో నీట్ చేసుకుంటూ మెత్తగా చపాతి ముద్దలాగా తడుపుకొని దీనిపైన కొంచెం తడి కానీ లేదా తడి బట్ట కానీ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, పిండి చాలా సాఫ్ట్గా అయింది కదా. ఇలాగా సాఫ్ట్గా ఉంటేనే మనకు కుడుములు కూడా తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పును మనము వేరే చిల్లులు గిన్నెలోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. పప్పు ఇలాగా బాగా మెత్తగా ఉడికితేనే మనకు పూర్ణం సాఫ్ట్గా ఉంటుంది. చిల్లులు గిన్నెలోకి వడపోసుకొని ఇప్పుడు ఈ బ్యాళ్ళను మళ్ళీ మనము పాన్లో వేసుకొని ఒక గ్లాస్ శనగపప్పుకు ఒక గ్లాస్ బెల్లం పొడి వేసుకోవాలండి. అలాగే కొంచెము ఇలాచి కూడా. గ్లాస్ శనగపప్పుకు గ్లాస్ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకోవచ్చు. అంతా కూడా ఇలాగా బాగా మిక్స్ చేసుకుని దీన్ని మళ్ళీ స్టవ్ పైన రెండు నిమిషాలు పెట్టుకోవాలండి. ఈ విధంగా సిమ్లో స్టవ్ పైన రెండు నిమిషాలు పెట్టుకోవడం వలన బెల్లం అనేది కొంచెం మెత్తబడి మనము మిక్సీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని అంతా కూడా మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే మనము గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. నేను అంతా కూడా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను.
పప్పు సాఫ్ట్గా ఉడికించుకుంటే పూర్ణం కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, బరక బరక లేకుండా. ఈ విధంగా పూర్ణం అంతా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం బియ్యపిండి ముద్ద రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగా ఒక పేపర్ తీసుకుని కొంచెం వాటర్తో తడి అంటుకొని కొంచెం పిండి ముద్ద తీసుకుని మనము ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మనము చేయి తడి చేసుకుంటే మనకు పిండి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎడ్జెస్ ఏమైనా పగిలినలాగా ఉంటే ఈ విధంగా సరి చేసుకోవాలి. లేదు మనము చపాతీ కర్రతో అయినా ఈ విధంగా మెల్లగా ప్రెస్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత మనము పూర్ణం తీసుకొని మనం పూర్ణకుడాలకు కజ్జికాయకి ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధంగా పెట్టుకొని పిండిని పేపర్తో సహా ఈ విధంగా క్లోజ్ చేసుకొని కజ్జికాయ షేప్లో ఒత్తుకోవాలండి. పిండిని మనము వాటర్ అద్దుకుంటూ స్ప్రెడ్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రాగా తడి అంటుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా అంటుకుంటుంది. ఈ విధంగా ఏమైనా మరీ అంటుకోకుంటే ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. ఎడ్జెస్ ఏమైనా పగిలినలాగుంటే కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. అంతే, ఇలాగా మనకు పూర్ణం కుడుములు రెడీ అయిపోతాయి. నెక్స్ట్ రెండో రకం ప్రసాదం కోసం ఉండ్రాళ్ళు చేస్తున్నాను. ఈ ఉండ్రాళ్ళ కోసం కూడా కొంచెం పిండి ముద్దను తీసుకుని చేయికి తడి అంటుకుంటూ కొంచెంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చేత్తో నొక్కుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం పూర్ణం ముద్దను పెట్టుకోవాలండి స్టఫింగ్కి. చూడండి, ఇలాగా పూర్ణం పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగ క్లోజ్ చేసుకొని పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా పిండిని తీసి కొంచెం కొంచెం తడి అంటుకుంటూ పగుళ్ళు లేకుండా నెమ్మదిగా ఇలాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా రెండు చేతుల మధ్యలో కూడా రోల్ చేసుకుంటే మనకు చక్కగా ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. మీకు ఎక్కడైనా పగుళ్ళలాగా అనిపిస్తే కొంచెం తడి అంటుకొని మనము స్ప్రెడ్ చేసుకుంటే ఆ పగుళ్ళు అనేది కనిపించకుండా వెళ్తాయండి. చూడండి, చక్కగా ఉండ్రాళ్ళు కూడా రెడీ అయిపోయాయి కదా. ఈ విధంగా రెండు రకాలు అయిపోయాయండి. నెక్స్ట్ మూడో రకం కూడా రెడీ చేసుకుందాం. మూడో రకం వచ్చేసి జిల్లేడికాయలు చేస్తున్నానండి. కొంచెం పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా తడంటుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి స్టఫింగ్ను కొంచెం సిలిండర్ షేప్లో పెట్టుకొని పిండిని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా క్లోజ్ చేసుకొని మొత్తం పూర్ణం కనిపించకుండా కూడా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. మనము ఇది క్లోజ్ చేసేటప్పుడు తడి అంటుకోవాలండి. చేయికి కొంచెం కొంచెం తడి అంటుకుంటే నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది, పిండి అంతా కూడా బాగా కలిసిపోతుంది. చివరిగా దీన్ని కొంచెం ఇలాగా వేళ్ళతో నొక్కినట్లు అనాలండి, మరీ ప్లెయిన్గా లేకుండా. అంతే, జిల్లేడికాయలు రెడీ అండి. ఇలాగా ఈజీగా ఒకటే పిండితో మూడు రకాల ప్రసాదాలు, పూర్ణం కుడుములు, అలాగే ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు. మీరు ఇంకా కావాల్సితే ఇక్కడ మోదక్స్ కూడా చేసుకోవచ్చండి. మోదక్స్, అప్పాలు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు రకాలు చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము స్టీమ్ చేసుకోవాలి.
స్టీమింగ్ కోసం నేను ఇక్కడ చిల్లులు గిన్నె తీసుకున్నాను. ఇందులో హోల్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకు ఈవెన్గా కుక్ అవుతుంది. లేదు మీ దగ్గర ఇలాగ స్టీమర్ ఉంటే మొత్తం స్టీమర్లో పెట్టుకోవచ్చండి. కానీ నా దగ్గర ఉన్న స్టీమర్లో హోల్స్ ప్రాపర్గా లేదని నేను చిల్లులు గిన్నె యూజ్ చేస్తున్నాను. హోల్స్ అనేటివి మొత్తం అంతా కూడా ఉంటే మనకు ఈవెన్గా కుక్ అవుతాయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని షేర్ చేసుకున్నానండి. నెక్స్ట్ చిల్లులు గిన్నెలో అన్నీ కూడా నేను ఈ విధంగా అరేంజ్ చేసుకుని ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకుంటున్నాను. స్టీమర్ కోసము ఒక బౌల్లో కొంచెం వాటర్ పోసుకుని కొంచెం వేడవ్వనివ్వాలండి. ఇలాగా వాటర్ కొంచెం వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి గిన్నె దీనిపైన పెట్టుకుని లిడ్లు వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పదహైదు నిమిషాలు స్టీమ్ చేసుకోవాలి. పదహైదు నిమిషాలకు చక్కగా స్టీమ్ అయిపోయి ఉంటాయండి. వెంటనే తీసేయకుండా మనము ఒక ఐదు నిమిషాల పాటు వాటిని అలాగే వదిలేసి తర్వాత తీసుకోవాలి. మనము వెంటనే తీసేస్తే అతుక్కుంటాయండి. వెంటనే తీయకూడదు. ఒక ఐదు నిమిషాలు పక్కన ఇలాగే వదిలేయాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా కొంచెం చల్లారింటాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా డిష్ అవుట్ చేసుకోవాలి. డిష్ అవుట్ చేసిన తర్వాత అన్నీ కూడా మనము ఆ వినాయకుడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. చాలా క్విక్గా అలాగే చాలా బాగా వస్తాయండి. చాలా సాఫ్ట్గా వస్తాయి పూర్ణం కుడుములు. చూడండి, చూస్తుంటేనే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సో మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి. మీకు కూడా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనము బియ్యపిండి పట్టించుకునేటప్పుడే బరకగా లేకుండా కొంచెం మెత్తగా పట్టించుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి కలిపిన తర్వాత. అలాగే పిండి వేసేటప్పుడు కూడా వాటరు బాగా వేడైన తర్వాతనే మనము పిండి వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకు పూర్ణం కుడుములు కానీ జిల్లేడుకాయలు కానీ ఇవన్నీ కూడా సాఫ్ట్గా వస్తాయి. ఓకే అండి, మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ విధంగా ఒకసారి. నా వీడియో మరి మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thanks for watching.